అవును సార్, అవును సార్.
అర్థమైంది, నీకు ఆ పరిధిలో ఉన్నందున. ఓకే సునీల్, సునీల్ ఒక ఐదు క్వశ్చన్స్.
నాకు నేను క్రాస్ చేయలేను సార్. సార్ సార్ సార్
అసలు ఈ ఈ పథకే ఈ పథకానికి వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేయటానికి గంగిరెడ్డితో కలిసి నువ్వు కుట్ర పన్నావు అనేది నీ మీద ఉన్నటువంటి ప్రధాన అభియోగం, ఆరోపణ. సిబిఐ వాళ్ళు ఇచ్చినటువంటిది కానీ, ఎవరైతే దస్తగిరి ఇచ్చినటువంటి అప్రూవర్గా మారిన తర్వాత ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కానీ, తర్వాత నువ్వే ఈ హత్యకు సంబంధించిన దాంట్లో కుక్కని కుక్కని నువ్వు ఎవరైతే ఉమాశంకర్ రెడ్డి కలిసి హత్య చేశారు, ఆ కుక్కని చంపారు అనేది రెండోది.
సార్
ఇది ఎంతవరకు కరెక్ట్? వీటిల్లో అంటే జనరల్గా ఈ అంశాలు నువ్వు కోర్టు పరిధిలో ఉన్నందున దీనికి సంబంధించి నీకు కొంత అబ్జెక్షన్స్ ఉండొచ్చేమో, బట్ ఇందుట్లో నువ్వు నువ్వు అవునన్నా కాదన్నా నువ్వైతే కాదనే చెప్తావు, నువ్వైతే ఇది నాకు సంబంధం లేదనే చెప్తావు, లేదు ఇందుట్లో ఇంకేమైనా చెప్పొచ్చా నువ్వు?
అవును సార్. సార్ నేను మొదటి నుండి మీకు చెప్తున్న విషయం సార్, న్యాయ అనుమానితున్నా నిందితున్నా అనేది న్యాయస్థానం త్వరలో నిర్ణయిస్తారు సార్. నాకు తెలిసినంత వరకు నేను ఏ మనిషి అయినా కాదని అంటారు సార్. మీరు దాన్ని కొంచెం అర్థం చేసుకోవచ్చు.
ఓకే, అర్థమైంది. అంటే అసలు ఈ కేసు ఇప్పటికి ఆరు సంవత్సరాలు అయింది, ఇంకొక ఆరు సంవత్సరాల కన్నా తేలిద్ది అనుకుంటున్నావు నువ్వు?
లేదు సార్, త్వరగానే అవుతుందనే, త్వరగా అవుతూనే నా మాలాంటి దీంట్లో ఇబ్బ నాలాంటి వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళు సేఫ్ అవుతారని నేను అనుకుంటున్నాను సార్. నేను నా వరకు ఒపీనియన్ చెప్తున్నా. ఎందుకంటే మనం సహకరించినా సహకరించకపోయినా న్యాయస్థానం పరిధిలో మనం అందరూ ఇప్పుడు ప్రెసెంట్ నేనై మేమైతే అను నేనైతే అనుమానితున్నే, నిందితుని కాదని నేను చెప్పదలుచుకున్నాను సార్. ఎందుకంటే అది ఎందుకు ఎటు బై ఎటు బై ఎటు బై ఎటు బై అయిపోతుందనే భయంతోనే, భయాందోళనతోనే నేను గడుపుతున్నా సార్.
ఓకే, అసలు లోపలికి నువ్వు ఎవరైతే ఆ రోజు నైటు ఇదే కరెక్ట్గా ఆరు సంవత్సరాలు ఇదే టైంలో ఆల్మోస్ట్ ఏడున్నర అయింది, ఎనిమిదిన్నర ప్రాంతంలో వైఎస్ వివేకా ఇంటి దగ్గరికి వెళ్ళారని నువ్వు దస్తగిరి, తర్వాత పదకొండు నలభై ఐదుకి వైఎస్ వివేకా వచ్చారని, అప్పుడు గంగిరెడ్డి ఉమాశంకర్ రెడ్డి అక్కడ రావటం, గంగిరెడ్డి పోయి తలుపు తీయటం, తర్వాత మీరు ముగ్గురు గోడ దూకి లోపలికి వెళ్ళటం, వైఎస్ వివేకా ఎందుకు ఇప్పుడు వచ్చారని అడగటం, అడిగిన తరువాత లేదు డబ్బుల లెక్క గురించి మాట్లాడటానికి వచ్చారని చెప్పటం, ఆ మాటల్లో నువ్వు వైఎస్ వివేకాని ఎగిరి గుండెల మీద తన్నటం, తర్వాత ఉమాశంకర్ రెడ్డి గొడ్డలి తీసుకొని నువ్వు తెమ్మన్నా నువ్వు చెప్పిన దస్తగిరి ఆ గొడ్డలి తీసుకొచ్చి కదిరి నుంచి ఆ గొడ్డలి ఆయనకిస్తే ఆ గొడ్డలితో నరకటం, తర్వాత తీవ్ర చిత్రహింసలకు గురి చేయటం, తనని లెటర్ రాయించటం, తర్వాత బాత్రూంలో పడేసి చంపటం, ఇదంతా మూడు గంటల సమయం, రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు జరిగిందని సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్. సరే, ఈ అంశం విషయంలో నీ మీద ఈ ఆరోపణలు ఈ అభియోగాలు ఉన్నాయి, కానీ నువ్వు కోర్టు పరిధిలో ఉన్నది అంటున్నావు కావున ఈ కేసు విషయంలో ఏదైతే న్యాయస్థానం ట్రయల్స్లో ఇవన్నీ వాస్తవాలు బయటకు వస్తున్నాయి అంటున్నావు కావున ఇంతకు మించి ఈ విషయంలో నువ్వు ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా?
న్యాయస్థానం వరకు ఓ న్యాయస్థానం పరిధిలో ఉన్నాయి సార్. కానీ అయితే ఎప్పుడో ఇప్పుడు ఈ మధ్య కాలంలో తెలుస్తుందని అయితే మెసేజ్ ఇవ్వగలుగుతాను సార్. ఈ కేసు అనేది తెలుస్తుంది అనే ఉద్దేశంతోనే ఆశతోనే ఉన్నా సార్ నేను.
ఏం తెలిసిద్ది అనుకుంటున్నావు?
అంతవరకు కూడా అవసరం సార్. మీరు ఏ విధంగా అనుకోవచ్చు సార్, ఎవరైనా కానీ ఏ విధంగా అనుకోవచ్చు సార్. త్వరలో తెలుస్తుందనే ఉద్దేశంతోనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను సార్.
కేసు అంటే ఏం తెలుస్తుంది? కేసుకు సంబంధించి ఎవరు హత్య చేశారో తెలిసిద్దా, లేక ఆ కేసులో మీ పాత్ర?
దేని బెని హత్య అయితే హత్య చేసిన వాళ్ళైతేనేమి, ఇప్పుడు సారు చనిపోతే లాభం పడిన పొందిన వాళ్ళైతేనేమి, ఎవరు ఏ ప్లేస్ లో ఉన్నారు అనేది అన్ని అబ్జర్వ్ అవుతుంటాయి సార్. నాకు తెలిసి గొప్ప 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 దర్యాప్తు సంస్థ సార్ సిబిఐ, అది కనుక్కోగలదని నేను అను ఆశిస్తున్నా సార్ నేను.
మరి ఆ సిబిఐ నీ పేరు చేర్చింది కదా సునీల్.
ఎందుకంటే ప్రలోభాలకు సార్ ఇది ప్రస్తుతమే సార్, అంతిమ తీర్పు కాదు కదా సార్. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీతో నేను మొరబెట్టుకుంటున్నా సార్.
ఓకే ఓకే.
ఇక్కడ నేను ఏదో ఇంకోటి ఇంకోటి నేను నిరూపించుకోవాలని నేను మీ దగ్గర మీ ముందుకు రాలేదు సార్. నాకు జరిగిన అన్యాయాన్ని నేను మీకు మీ ద్వారా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని అనుకుంటున్నా, తెలియజేస్తున్నా సార్, అంతే.
అంటే ఈ కేసు విషయంలో ఈ కేసు విషయంలో దస్తగిరిని పులివెందుల్లో ఉన్న ఎయిర్పోర్ట్ దగ్గరికి రమ్మని చెప్పి అక్కడ కోటి రూపాయలు నువ్వు దస్తగిరికి ఇచ్చి మళ్ళీ ఇంకొక పాతిక లక్షలు అతని దగ్గర తీసుకొని తర్వాత ఇస్తానని చెప్పినటువంటిది, ఆ డబ్బులు ఎందుకు ఇచ్చావు?
సిబిఐ అనేది గొప్ప సార్.
ఏంటి, ఏ సంబంధంతో ఇచ్చావు, ఏ విషయంలో ఇచ్చావు?
సార్ అదే సార్, మీరు అడిగిన క్వశ్చన్కు నాకు కూడా సమాధానం ఇవ్వాలనే ఉంటది సార్.
ఓకే
ఇది ఎలా పోయి ఎలా ఎలా తిరిగి ఎలా ఎక్కడికి ఏ దారి తీస్తుందనే భయంతో ఉన్నా సార్ నేను, అంతేగాని మీరు అడిగిన ప్రతి ప్రశ్న వల్లకి నేను సమాధానం ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా సార్.
ఓకే
కానీ ఇప్పుడు నా ప్లేస్ నేను దీంట్లో ఇబ్బ చిక్కుకున్న పంజ పంజరంలో చిక్కు చిలుక లాంటి వాడిని నేను సార్.
సరే, నువ్వే
బయట తిరిగే స్వేచ్ఛ పరులు కొంతమంది, నేను వాళ్ళు అన్నట్టు నేను అనలేను కదా సార్ ఓపెన్ గా ఏదైనా.
ఓకే.
అవును సార్.
అట్లాగే అసలు ఈ కేసులో ఇందా మీరు ద దస్తగిరి అన్నా తమ్ముల అనుబంధం కొంచెం ఇద్దరం బాగుండేవాళ్ళం అని చెప్పావు. మరి ఉమాశంకర్ రెడ్డితో నీకు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి?
ఆయన కూడా నేను బావా అని సంబోధించేవాడిని సార్, శంకరెడ్డిని.
ఓ బావా. ఓకే
అవును సార్, బావా అని. వాళ్ళ మిస్సెస్ కూడా నాకు అక్క అక్క బాగా చాలా ఇబ్బంది బాగా బాగా చూసుకునే వాళ్ళు.
ఓకే. గంగిరెడ్డితో నీకు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి?
అన్న అని పిలుస్తాను సార్ నేను. మా ఫ్యామిలీకి ఆయన బాగా పరిచయస్తుడు సార్. అంటే నా ఇప్పుడున్న తండ్రికి కాదు, మా అబ్బల కాలం నుండి ఆయన నెయ్యి అమ్ముకున్నప్పటి నుండి ఆయన మాకు బాగా పరిచయం సార్. అంటే నా కుటుంబ సభ్యులకి, నాకు కాదు సార్,
ఓ ఆయన ఆయన నెయ్యి అమ్ముకునే దగ్గర నుంచా?
ఆ నెయ్యి అమ్ముకునే అప్పటి నుండి సార్.
ఓకే, ఆయనకి నీకు బాగా పరిచయం. ఓకే
బాగా అంటే బాగా కాదు సార్, నాకు ఈ వేరే వాళ్ళతో సార్ పరిచయము, సారు ద్వారా గంగిరెడ్డి, సారు దగ్గర పనిచేసినటువంటి వ్యక్తుల ద్వారా గంగిరెడ్డి పరిచయం, ఇలా జరిగింది సార్. ఇది పెద్దది చైన్ లింక్ సార్, ఇది ఇది చైన్ లింక్ సార్. ఇది ఓ పలానా వాడు పలానా వాడిని పరిచయం చేశాడు అనే దానికి లేదు సార్ ఇది.
ఓకే ఓకే, చైన్ లింక్ ఒకదానికి ఒకరు ఒకరు ఒకరికొకరు అట్లా పరిచయం ఆ సబ్జెక్ట్లో. ఓకే, మరి మరి శివశంకర్ రెడ్డి ఎలా పరిచయం?
అవును సార్. ఎందుకంటే సార్ శివశంకర్ రెడ్డి సార్ అన్న ప్రజాప్రతినిధుల ప్రతినిధులు ఆయన ఒక నాయకుడు అని చెప్పేసి ఆయన దగ్గర పోయి ఇవ్వడం జరిగింది సార్.
ఓకే, ఎట్లాంటి సంబంధాలు ఉండే నీకు ఆయనకి?
మ్యారేజ్ సార్ ఏం లేదు సార్,
ఎటువంటి సంబంధాలు లేవు. వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిసావా?
లేవు సార్. కలిశాను సార్, చాలాసార్లు కలిశాను. ఆయన ఎంపీ కదా సార్, ఆయన దగ్గర పోకపోతే మా పనులు ఏం జరుగుతాయి సార్? కలవలేదని చెప్పడం అవాస్తవం సార్. నేను కలిసిన విషయాలు వేరు, ఇప్పుడు జరిగిన పరిణామాలు వేరు సార్.
ఓకే ఓకే, అవినాష్ రెడ్డితోటి బాగుండేవాడివా?
కానీ నన్ను గుర్తుపట్టేంత స్థితిలో నేను లే ఉండేవాడిని కాదు సార్. అంటే పలానా వాడు పలానా వాని కొడుకు అని తెలుసు సార్, అంతే. మా నాన్న వైఎస్ఆర్సీపీ కా
ఏంటి అవినాష్ భాస్కర్ రెడ్డికి వైఎస్ వివేకానంద రెడ్డికి మధ్య గొడవ ఏంటి సునీల్, నీకు తెలిసినంత వరకు?
సార్. ఇది నేను అదే కదా సార్ అనేది, ఏది ఏమన్నా ఎటు పోతుంది ఏ దారికి పోతుంది అనే ఉద్దేశం తప్ప వేరేది ఏమీ లేదు సార్.
అంటే నేను ఈ కేసు ఈ కేసులో మీరు హత్య చేశారు, మీరు గొడ్డలతో నరికారు, లేకపోతే ఇవన్నీ జరిగిందని నేను మాట్లాడట్లా, ఆ కేసు గురించి నేను మాట్లాడట్లా. అంటే జనరల్గా పొలిటికల్గా ఉన్న వివాదం గురించి
మీరు అన్నా కూడా సార్, మీరు అన్నా కూడా నేను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పరిస్థితిలో లేను సార్. ఎందుకంటే నా ప్లేస్ చాలా ఇబ్బందుల ప్లేస్ సార్.
నేను మీకు ముందే చెప్పాను, మీ మీద ఉన్న ఆరోపణలు అంటే నేను అంటుంది పొలిటికల్గా వాళ్ళ మధ్య ఉన్నటువంటి రైవల్టీ ఏంటి అనేది నా ఉద్దేశం.
సార్ మీ ముఖంగా మీరు గ్యారంటీ ఇవ్వగలరా? నేను మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇవ్వగలుగుతాను సార్.
తప్పనిసరిగా సునీల్, ఒకటైతే నీకు హామీ ఇస్తున్నాను, నీకు ఏ కష్టం వచ్చినా నీకు
మీరు విజయవాడలో ఉంటారు సార్, నేను పులివెందుల్లో ఉంటాను సార్. మీరు ఇది కూడా ఆలోచించాలి సార్. నేను పులివెందుల్లో ఉంటాను, మీరు విజయవాడలో ఉంటారు సార్. నా ఫోన్ నేను కొంతమంది ఇప్పుడున్న ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కలవడానికి కూడా నేను ట్రై చేస్తున్నా సార్, నాకు తెలిసిన విషయాలు షేర్ చేయడానికి సార్, ఈ రూట్ లో ఈ రూట్ లో చూడండి. అయితే మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారంటే నేను ఇప్పుడు కూడా ఓపెన్ మెసేజ్ చేస్తాను సార్.
ఇప్పుడు నీకు ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉందా? ఈ ప్రభు ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి మీద నీకు నమ్మకం ఉంది కదా?
చాలా నమ్మకం ఉంది సార్ నాకు, చాలా నమ్మకం ఉంది సార్, ఖచ్చితంగా ఉంది సార్.
మరి ఈ కేసు విషయంలో చంద్రబాబు నాయుడు గారే చంపారని నారాసుర రక్త చరిత్ర అని చెప్పని వేసినటువంటి పరిస్థితుల్లో, మరి ఆయనకి ఏ సంబంధం లేకుండా ఆయన మీద ఆయన హత్య చేశాడని చెప్పినటువంటి పరిస్థితుల్లో ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చెయ్యండి ఆయన కోరుతున్న నేపథ్యంలో, ఈ కేసులో వాస్తవాలు రావాలని చెప్పని ఆయన క్యాబినెట్లో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో, మరి నీలాంటి వాళ్ళు నిజంగా ఏం జరిగిందో చెబితే నీకే న్యాయం జరుగుతుంది కదా. మరి ఎందుకు మీకు అలా మరి ప్రభుత్వం ఉంది, నీకు మరి నువ్వు కలవచ్చు, చెప్పొచ్చు ఈ కేసు విషయంలో.
ఎక్కడ ఎవరు అవకాశం ఇస్తున్నారు సార్? సార్ వాళ్ళని కలవడానికి ఎవరు అవకాశం?
ఇప్పుడే నేను అడిగాను కదా, ఇంతకుముందు మీరు ఇంటెలిజెన్స్ సీఐని కలిసి అన్నారు, సీఐని కలిస్తే అన్నారు. నేను ఇప్పుడు కడప ఎస్పీ గారికి కడప ఎస్పీ గారికి స్వయంగా ఇప్పుడు నీతో పాటు లైవ్లో కూర్చుని, అంటే ఎప్పుడైతే నువ్వు బయటికి వస్తావో, ఎప్పుడైతే నువ్వు వాస్తవాలు వెల్లడిస్తావో అప్పుడే నీకు రక్షణ దొరికింది సునీల్.
ఆయనకి తెలియజేశాను సార్. అది వాయిస్ రావట్లేదు సార్.
నువ్వు ఎప్పుడైతే దా నువ్వేమి చెప్పకుండా ఎక్కడైతే నువ్వు లోపల ఉంటావో అప్పుడు, ఎందుకంటే అమ్మో ఇతను కలిస్తే ఏమవుతుందో, ఇతను ఏం చెప్తాడో, బయటికి ఏ రకంగా వెళుతుందో అనేటువంటి అనుమానాలు భయాలు ఉంటాయి.
సార్ సార్
కాబట్టి నువ్వేం జరుగుతుందో చెప్తే
మీరు అడిగిన క్వశ్చన్కు మీరు అడిగిన క్వశ్చన్కు నేను సమాధానం ఇస్తున్నా సార్. తర్వాత నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ ఏదైనా కానీ జరిగితే మీరే దాని పరిశీలకుగా ఉండాల్సి వస్తుంది సార్.
తప్పనిసరిగా అయితే నేను సినిమాలో చెప్పిన డైలాగులు చెప్పను.
సారు చనిపోవడం వల్ల లాభపడిన వ్యక్తులు ఎవరు sir?
నేను సినిమాలో చెప్పిన నువ్వు ఫోన్ చేయంగానే నేను ఐదు నిమిషాల్లో బండి వేసుకొని జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన సినిమా డైలాగులు నేను చెప్పను. కానీ నీకు జరిగినటువంటి అన్యాయం నేను పది నిమిషాల లైవ్లోకి వస్తాను, పది నిమిషాలు అలర్ట్ చేస్తాను, నీకు జరుగుతున్న ఇష్యూని బయటికి తీసుకొస్తాను, అన్ని వ్యవస్థల్ని అలర్ట్ చేయటానికి అంతవరకు నేను నీకు పది నిమిషాల్లో నేను లైవ్లో రాగలుగుతా. ఇది వాస్తవం. పది నిమిషాల్లో నేను పులివెందుల కారు వేసుకొని వస్తానని నేను చెప్పలేను, ఇది ఇది అవాస్తవం అయింది.
Thank you sir, thank you sir. అది చాలు సార్. లేదు లేదు సార్, మీరు ఎంతవరకు సపోర్ట్ చేయాలో అంతవరకే సపోర్ట్ చేస్తారని కూడా ఉన్నా సార్.
రైట్, చెప్పు. రైట్, చెప్పండి.
సారు చనిపోవడం వల్ల ఈ రోజు సార్ పద మార్చి పదహైదో తారీఖు ఈ రోజు సారు చనిపోయిన రోజు సార్. ఆ మహానుభావుడు లేని రోజు ఈ రోజు. ఇది సారు చనిపోవడం వల్ల బాగుపడిన వ్యక్తి ఎవరు సార్? నేను మిమ్మల్ని మిమ్మల్ని నేను అడుగుతున్నా సార్, తప్పుగా అనుకోద్దండి, ఎందుకంటే నా నోటితో నేను ఏ సమాధానం చెప్పలేను సార్.
ఎస్, నేను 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 నాకేమీ నాకేమీ శశభిషలు లేవు, నాకేమీ భయాలు లేవు. పోతే రేపటికి రెండు యుద్ధం చేయటానికి నేను సిద్ధమే, పోరాటానికి నేను సిద్ధమే. ఆరు సంవత్సరాలకి ఈ కేసు విషయంలో పోరాటం చేస్తున్నా. ఈ కేసు విషయంలో సునీత ఎంత యుద్ధం చేస్తుందో నాకు తెలుసు. ఈ కేసు విషయంలో ఎంత పోరాటం చేస్తున్నా నాకు తెలుసు. ఎన్ని బెదిరింపులు వచ్చినాయో నాకు తెలుసు. ఎంతమంది ఫోన్లు చేసి భయపెట్టారో నాకు తెలుసు. ఎంతమంది ఇచ్చేస్తే నేను ఎన్ని కంప్లైంట్లు ఇచ్చానో నాకు తెలుసు. కానీ నా వెంట్రుక కూడా బీకలేరు, ఇదైతే వాస్తవం. సరే, నేను ఇప్పుడు చెప్తాను అడిగిన దానికి. ఎవరు సిబిఐ ఏం చెప్పింది? షర్మిలాకి ఎంపీ సీట్ ఇయ్యమని అడిగితే షర్మిలాకి ఎంపీ సీట్ ఇచ్చి జమ్మలమడుగు టిక్కెట్టు అవినాష్కి ఇయ్యమంటే ఆ విషయంలో గొడవ జరిగింది, ఆ విషయంలో గొడవ పడ్డారు. అందుకని ఆయన ఆయన ఉంటే ఎంపీ సీటు రాదు అనేటువంటి ఉద్దేశంతో ఆ సింహం ఏదైతే ఉందో అవినాష్ రెడ్డి అనబడే సింహం ఈయన్ని ఈ కేసు విషయంలో మీ అందరిని అడ్డం పెట్టి చంపింది అని సిబిఐ చెప్పింది. నేను డైరెక్ట్గా చెప్పాను, ఇంకేనా వంక వంక డొంక తిరుగుగా చెప్పానా సునీల్?
మీరు డై- మీరు డైరెక్ట్ గా చెప్పారు సార్, మీరు చెప్పినంత విధంగా నేను చెప్పలేకపోయాను, చెప్పారు మీరు.
రైట్, చెప్పు. నువ్వు
అవును సార్.
నువ్వు ఫైటర్ అవుతున్నావు కదా, నువ్వు ఇప్పుడు చెప్పకపోతే నీ నీ నిన్ను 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 అతను ఎలుక కరిసింది, నిన్ను చీమ కొట్టిద్ది, లేకపోతే ఈగ గురిచిద్ది, ఈగ ఈగ లేకపోతే దోమ కుట్టిద్ది, నీకు డయారియా వచ్చిద్ది, మలేరియా వచ్చిద్ది, జింగ్జాంగ్ వచ్చిద్ది, ఏదైనా రావచ్చు.
తారీఖు ముందు కూడా మీరు తమరు చెప్పినట్టు ఫైటర్, నా కేసు the fighter. రెండు వేల ఇరవై ఒకటి వరకు పోతే ఈ గాలి గాలి కంపపోయి నాము కరుచుకుంటది అని చెప్పి నేను ఉద్దేశంతో ఉంటే నాలాంటి వ్యక్తులు నన్ను ఇబ్బంది పెట్టింది కాక ఈ రోజు ప్రభుత్వం మారిపోయింది సార్, అంతా మారిపోయింది సార్. ఐదేళ్లలో ఏం మారిపోయిందో అనేది తెలుసుకున్నా సార్ బయటకు వచ్చి నేను. నేను ఇప్పుడు కూడా ఓపెన్ గా చెప్తున్నా సార్, బెనిఫిషియరీ ఆఫ్ మర్డర్ ఎవరు అనేది మీరు చెప్పారు, కానీ నేను చెప్పలేకపోయాను. నేను ఓపెన్ గా చెప్తున్నా సార్, ఇరవై ఆరో తారీఖు నాకు వాయిదా ఉంది సార్, నెక్స్ట్ కోర్టులో వాయిదా ఉంది సార్. నేను Hyderabad కు ఒక్కనే పోతున్నా.
కానీ ఏం జరగచ్చు జరగకపోవచ్చు సార్. మీరు మిమ్మల్ని దాని మీరు చెప్పిన దానికి నేను చాలా అన్నానని కొంతమంది అనుకోవచ్చు సార్. బెనిఫిషియల్ మర్డర్ మేము కాదు సార్. అంటే మేము చేశామా చేయలేమా అనేది న్యాయస్థానం పరిధిలో ఉంది సార్. న్యాయస్థానం డిసైడ్ చేస్తుంది. నాకు మా నయన్ కుమార్ రెడ్డి గారు ద్వారా నాకు అవకాశం వచ్చింది బయటికి రావడానికి, నా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నా సార్. మా మిస్సెస్ కూడా ప్రెగ్నెంట్ ఇప్పుడు ప్రెసెంట్. చాలు సార్ నాకు ఇవన్నీ కాదు, ఏ దానికైనా సిద్ధం సార్. మీరు చెప్పారు, మీరు నేను చెప్పలేకపోయాను అంతే సార్. మీరు ఇంకా అర్థం చేసుకోండి సార్. అది సార్.
సరే, ఈ ఓవరాల్గా
మా సార్ చాలా చాలా మంచి ప్లేస్ లో ఉండేవాడిని సార్ నేను.
కరెంటు పోయినట్లుంది దస్తగిరి, కరెంటు సారీ సునీల్ కరెంటు పోయినట్లుంది.
అవును సార్. అవును సార్.
కరెంటు పోయిందా?
అవును సార్, కరెంట్ పోయింది సార్.
అంతేనా? ఎవడన్నా స్కెచ్ చేశాడా? చూసుకో ఒకసారి చుట్టూతా.
స్కెచ్ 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 చేస్తే ఏం జరుగుతుంది? స్కెచ్ చేస్తే ఏం జరుగుతుంది సార్? ఇంతకంటే ఏం జరుగుతుంది సార్? నేను ఆల్రెడీ అన్నిటికీ సిద్ధమై ఉన్నాను. నా ఫ్యామిలీతో ఆల్రెడీ డిస్కస్ చేశాను. ఏముంది సార్, నా ద్వారానే నా ద్వారా నిజం తెలుస్తుందంటే నో ప్రాబ్లం సార్.
తెగిడిచేయవు. ఓకే అండి.